ఏం జుగాడు మనుషులున్నారమ్మా మన తానా. మన దేశంలో ఉన్న టాలెంట్ వేరే ఎక్కడ దొరకదు. ఒకడు ఉత్తుత్తి బ్యాంకు పెడతాడు, ఇంకోడు ఏకంగా ఉత్తుత్తి పోలీస్ స్టేషనే తెరుస్తాడు, ఇంకోడు ఏకంగా ఎంబసే పెడతాడు. ఇక ఇంకొందరైతే ఇంట్లోనే దొంగ నోట్ల స్టార్టప్ కూడా పెడుతున్నారు. అవే కాదు, ఇంకా శానా శానా దందాలు చేసే ప్రతిభ మనోళ్ళ సొంతం. అసోంటి టాలెంట్ తోటి వీళ్ళు ఏం చేసిర్రో చూడురాల్లా.
ఇతనే తేజస్వి లోగ్ హై హమారే పాస్. గవర్నమెంట్ పట్టాలు ఇచ్చేదేంది? అసలు సెంటు భూమి లేకున్నా కూడా పట్టాలు పుట్టించి లోన్లు ఎట్లా పట్టాలో గివిళ్ళ తన ట్యూషన్కి పోయి నేర్చుకోవచ్చు. అగో గాతీర్ల దొంగ పట్టాల స్టార్టప్ తెరిచిర్రు తెలుసా? మైబ్బా జిల్లా కురివికాడున్న కొందరు ఇంట్లోనే మంచిగా కంప్యూటరు ప్రింటర్లు కొనుక్కొచ్చుకొని నకిలీ పట్టా పాస్బుక్లు తయారు చేసే కంపెనీ తెరిచిర్రు. పదివేలు కొట్టు పట్టా పాస్బుక్ పట్టు అని ఆఫర్ కూడా ఇచ్చిర్రు. ఈడ తయారు చేసిన పట్టా పాస్బుక్లను పట్టుకపోయి బ్యాంకులో పెట్టి క్రాప్ లోన్లు తీసుకునుడు. సరి గమా పద నిస్సా కరో కరో జర జలసా అనుడు. ఇగో ఇలా ఇదే పని అన్నట్టు మంచిగున్నది కదా. మళ్ళా చూడురి, ఇవి డూప్లికేట్ పట్టాలని రెవెన్యూలో కూడా అనుమానం రానంత పగడబందీగా తయారు చేయించారు. ఇక మరి ఎట్లా తెలిసిందో కానీ పోలీసు వాళ్ళకైతే ముచ్చట తెలిసింది. పోయి వాళ్ళను అరెస్ట్ చేసి లోపడేసిర్రు. ఇప్పుడు అయినా ఈ డిజిటల్ కాలంలో కూడా ఇంకా వెనకటి పద్ధతిలో ఈ కాగితాల కమ్మలతోటి పట్టాలు ఇచ్చుడేంది? దోమలుండే ఏరియాలకే జియో ట్యాగింగులు పెట్టబట్టే కంప్యూటర్లో కొట్టంగానే మ్యాపుల జాగా చూపించే జమానాల కాగితాల పట్టాలు ఇచ్చి దొంగల పని అలకాయ చేసినట్టే అవుతున్నది కదా.